ప్రతి ఆడియో ఫంక్షన్కి సింగర్గా వెళ్ళే ఆనందంలో ఉండే తరుణంలో ఇవాళ ఇలా అందరు సంగీత దర్శకత్తులు ఇక్కడ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికీ పాడాను నేను. Very happy. అలాగే నేను ఇవాళ ఇక్కడికి రావడానికి కారణం లిరిసిస్ట్ మనాశ్రీ గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం. నేను ఇంకా ఎక్కువ సినిమాలు, పెద్ద సినిమాలు పాడినప్పటి నుంచి ఆయన నాకు పరిచయము. నిన్న అడిగారు ఇలా రావాలని. నాకు చంద్రలేఖ గారు కూడా, మ్యూజిక్ డైరెక్టర్ చంద్రలేఖ గారు కూడా పరిచయం. అసలు ఏమీ నాకు అంటే పాటలు ఎలా పాడాలో తెలియని టైం నుంచి వాళ్ళందరినీ చూసి నేర్చుకున్న అటువంటి తరుణం నాకు. And I'm very happy seeing Chandralekha garu and also Manasri garu for their great contribution for this film.
Vekkirintha audio రిలీజ్కి వచ్చిన అందరికీ నా సాదరపూర్వక నమస్కారాలు. వెక్కిరింత పేరు చూస్తేనే కామెడీగా ఉంది. సో నిజంగా ఆ మూవీ అందరినీ నవ్వించాలని మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఈవెంట్ ఈరోజు జరుగుతుంది E3 media వాళ్ళ నుంచి. So and also Shri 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 Lasya creations Kakarla Shweta Rahul గారి సమర్పణలో మూవీ జరుగుతుంది. ఇందులో యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరూ, ఈవెన్ హీరో హీరోయిన్స్ అందరికీ నా ఆల్ the best. ముఖ్యంగా ఈరోజు మాట్లాడుకోవాలి, నేను ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం మన లిరిక్ రైటర్ మనాశ్రీ గారు. సో తను అద్భుతమైన లిరిక్స్ అందించారు. సో ఈరోజు మ్యూజిక్ డైరెక్టర్ ఆయన పండగ ఈరోజు. సో మ్యూజిక్ డైరెక్టర్ గారికి నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఆడియో మంచి పేరు తెచ్చిపెట్టాలని కోరుకుంటున్నాను. ఇందులో పాడిన singers, male singers and female singers అందరికీ మంచి అవకాశాలు రావాలి, ఫ్యూచర్లో మంచిగా వాళ్ళకి పేరు రావాలని కోరుకుంటున్నాను. సో ఒక సాంగ్ విన్నాను నేను, అది చాలా బాగుంది.
ఇందులో మనశ్రీ అన్ని సాంగ్స్ తనే రాశారు. ఎస్పెషల్లీ తన గురించి చెప్పాలంటే నాకు 2 ఇయర్స్గా పరిచయం ఆయన. సో గోదావరి పుష్కరాల సాంగ్ వల్లూరుపల్లి గారి రమేష్ గారి దర్శకత్వంలో నేను ఏదో చేయాల్సి వచ్చింది. ఆ టైంలో మనాశ్రీ గారు నాకు పరిచయం అయ్యారు. సో ఆయనతో అప్పుడు ట్రావెల్ చేసినప్పుడు అనిపించింది ఈయనలో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది, మంచి లిరిక్స్ ఇస్తున్నారు అని.
Vekkirintha మూవీ ఆడియో ఫంక్షన్ ఈరోజు ఒక నూతన వరవడికి నాంది పలికారు నిర్మాతలు, దర్శకులు. ఏంటంటే ఈరోజు ఇంతకుముందు మా బల్లెపల్లి మోహన్ చెప్పినట్టు ఇది మ్యూజిక్ డైరెక్టర్స్ పండగ అని కుద్దూస్ చెప్పాడు. నేను మోహన్ అనుకున్నాను, కుద్దూస్ సంగీత దర్శకులే. ఇంతకుముందు కుద్దూస్ చెప్పారు ఇది సంగీత దర్శకుల పండగ అని ఆడియో ఫంక్షన్ అంటే. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఈ ఆడియో కార్యక్రమానికి 5గురు సంగీత దర్శకులను పిలిచి వారిని సత్కరించి ఈ ఆడియో రిలీజ్ చేయడం అనేది ఒక కొత్త విధానం. అది గ్రేట్. అంటే ఏ అకేషన్కి అయితే చీఫ్ ఉంటాడో మ్యూజిక్ డైరెక్టర్ని ఈరోజు ప్రత్యేకంగా వారినే ముఖ్య అతిథులుగా పిలిపించి ఈరోజు ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క సంగీత దర్శకులు ఘంటాడి కృష్ణ గారితో, అదేవిధంగా కుద్దూస్, ఆయన కూడా ఎన్నో సినిమాలు చేశారు, మోహన్, అదేవిధంగా ఇంకొక సంగీత దర్శకులు నారాయణ గారు, అదేవిధంగా ఆర్ట్ డైరెక్టర్ రైట్ సత్య, ఇంకొక టెక్నీషియన్ పిలవడం కూడా ఇంకా బాగుంది, సింగర్ సింహ. మరి ఈనాడు ప్రత్యేకంగా టెక్నీషియన్స్ తోటి ఆడియో ఫంక్షన్ చేయడం చాలా బాగుంది.
నాది ఇదే ఫస్ట్ మూవీ. నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన నాగబాబు గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మా కో డైరెక్టర్ గారు, అసోసియేటివ్ డైరెక్టర్ గారు, వీళ్ళందరికీ చాలా thanks.
ఇదే నా first movie. And first of all నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ నాగబాబు గారికి, అలాగే ప్రొడ్యూసర్ వెంకటేశ్వరరావు గారికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను.
ఈ movie full comedy and entertainer movie అండి. ఈ మూవీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇది నా ఫస్ట్ మూవీ. Vekkirintha అనే సినిమాలో యాక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. First of all director Nagababu గారికి నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఎక్కడో పల్లెటూరులో పెరిగి పెద్ద చదువుకోకపోయినా సరే ఈ సినిమాలో నాకు ఇచ్చిన అవకాశం బట్టి నేను ఆయనకి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను. ప్లస్ ప్రొడ్యూసర్ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే thanks. Cinema full comedy అండి. సినిమా అయితే చాలా బాగా వచ్చిందని చెప్పేసి మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. వెక్కిరింతలోనే చక్కటి హాస్యం ఉంది.
సినిమా కూడా మంచి హాస్యప్రధాన చిత్రం అయి ఉంటుంది. అలాంటి చిత్రానికి మంచి సంగీతం తోడైతే తప్పకుండా విజయవంతం అవుతుందని మనము గతంలో ఎన్నో సినిమాలు చూసాం. ఈ సినిమా కూడా ఈ ఫ్లరిష్నెస్ చూస్తే, ఈ ఉత్సాహం చూస్తుంటే చాలా మంచి ఆడియో తీసుకుని ఉంటారు. తప్పకుండా ఈ చిత్రం అలాగే ఆడియో కూడా విజయవంతమై వీళ్లకు మరింత ప్రోత్సాహకరంగా మంచి సినిమాలు చేయాలని.
ఈ సాంగ్ విన్న తర్వాత ఎవరు చెప్పారు వీళ్ళు కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్ అని, ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఈ ప్యాటర్న్ యువన్ శంకర్ రాజా ఎన్నో సినిమాలు చేస్తే కానీ ఓ బేబీ ఓ బేబీ అని ఒక మూడ్ ఉంటుంది. ఓ బేబీ ఓ బేబీ ఆడవారి మాటలకి అర్థాలు వేరలేరు. ఆ సాంగ్ నాకు గుర్తొచ్చింది. సో ఈరోజు చాలా ఆనందమైన విషయం ఏంటంటే ఇంతమంది సంగీత దర్శకులు ఈ ఇద్దరు సంగీత దర్శకుల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు, అందులో నేను భాగమైనందుకు చాలా గర్వపడుతున్నా, ఆనందపడుతున్నా.
Vekkirintha Cinema ఆ టైటిల్లోనే ఉందండి. ఏంటి అది గమ్మత్తుగా వెక్కిరింత, ఏ సినిమాకి వెళ్ళేవారైనా వెక్కిరింతకి వెళ్ళి వచ్చాను అంటే వెక్కిరింత అంటే కొంచెం ఒక క్యాచీగా ఉన్నది, మన ప్రతి ఒక్కరు మాట్లాడుకొని మనం మన వాడుక భాషలో ఉండేదండి వెక్కిరింత అన్నది. చూడరు ఎంత వెక్కిరించాడు అంటే ఆ తాలూకా పదం, అలాంటి పదం పెట్టి సినిమా చేయబోతున్నాం అని చెప్పని ప్రొడ్యూసర్ గారు చెప్పారండి. బాగుందండి, చాలా బాగుంది. మరి ఎవరు డైరెక్టర్ ఎవరు అని చెప్పనంటే ఇక్కడ డైరెక్టర్ గారిని కూర్చోబెట్టుకు కథ కూడా చెప్పారు. కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, బాగా నవ్వుకున్నానండి నేనైతే.
ఈ యొక్క సినిమా ఆడియో ఫంక్షన్ అంటే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యులు సంగీత దర్శకులు. సో ఈరోజు సంగీత దర్శకుల డే, అందుకే ఈరోజు అంతా సంగీత దర్శకులను పిలిచి ఈ యొక్క సాంగ్స్ని రిలీజ్ చేపిస్తున్నారు. ధన్యవాదాలు, నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, నా ఈ సినిమాకి అవకాశం ఇచ్చిన మా కాకర్ల వెంకటేశ్వర గారికి, నాని గారికి, Vineeth గారికి ధన్యవాదాలు తెలుపుకుంటానండి. వాళ్ళు నాకు దేవుడితో సమానం, అంటే త్రిమూర్తులతో సమానం అండి. ఆ ముగ్గురు నాకు పెట్టుబడి పెట్టి నాతో సినిమా తీశారు. వాళ్ళకి ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాను. ఫస్ట్ గాడ్స్ అంటే వాళ్ళే, వాళ్ళ ముగ్గురే నాకు.
4 పాటలు నేనే రాశాను. అయితే ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి దర్శకుడు జంగాల నాగబాబు గారికి, అలాగే కాకర్ల వెంకటేశ్వరరావు గారికి, నిర్మాత, ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలండి. ఎందుకంటే ఎన్నో పాటలు రాసినప్పటికీ కూడా నాకు మధురానుభూతిని మిగిల్చిన పాటలు ఇది ప్రత్యేక స్థానాన్ని నిలుపుతాయి. ఎందుకంటే ఇది ఆత్మవిశ్వాసంతో, అతి విశ్వాసంతో చెప్పేది కాదండి, ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాం. ఎవరైనా సరే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ పాటలు విన్న తర్వాత, ఆడియో బయటకు వచ్చిన తర్వాత దర్శకుడు ప్రతిభని, మ్యూజిక్ డైరెక్టర్ ప్రతిభని, పాటల రచయిత ప్రతిభని మెచ్చుకుని తీరవలసిందే.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
కళ, ఎంతోమంది కళాకారులు, వాళ్ళందరికీ కళాభివందనాలు. ముందుగా ఈ వెక్కిరింత అనే మూవీని స్క్రిప్ట్ తయారు చేసుకుని మాటల రచయిత సాయి రామకృష్ణ, మా దర్శకులు జంగాల రామ్ నాగబాబు నా దగ్గరకు వచ్చి, సార్ ఈ విధమైనటువంటి కథ ఉంది, దీన్ని ఒక ముగ్గురు హీరోలతో చేయాలని నా దగ్గర పెట్టినప్పుడు, అప్పటికే నేను అల్లరోడ్ అనే ఒక సినిమాని ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాను. నేను ఏదో సినిమా చేస్తున్నాను, ఇప్పుడు ఈ సినిమా అంటే అది కష్టం అవుద్దాం, అది వాళ్ళు పెద్ద సినిమా, అది నాకు కొంచెం టైం కావాలని అంటే వాళ్ళు ఆల్రెడీ ఒక నెల పోయిన తర్వాత స్క్రిప్ట్ రెడీతో వచ్చి, సార్ ఇందులో ముగ్గురు హీరోలు ఉన్నారు, అందులో ఒక హీరో మీరు చేయాలి, మీకు తగ్గట్టుగా అనుగుణంగా నేను ఒక మీకు మీ క్యారెక్టర్ని తయారు చేశానని చెప్పి నా దగ్గరకు వచ్చినప్పుడు, ఓకే మరి అంత బడ్జెట్ అంటే మన దగ్గర ఎట్లా ఉంటుంది, మనం చేయలేం కదా అని అంటే, లేదు మిగతా ఇద్దరు హీరోలు కూడా మనతో సహకరిస్తారు, ముగ్గురం కలిసి చేసుకుందాం అని చెప్పి నా దగ్గరకు వచ్చినప్పుడు ఓకే ముందుకు వెళ్దాంలే అని ఎప్పుడైతే ఆ కథ ఆ ట్యాగ్ లైను రామకృష్ణ చెప్పాడో, సరే ఏదో చేద్దామని మొదలుపెట్టిన తర్వాత షూటింగ్ చేస్తుంటే మాకు ఇంకా ఇంట్రెస్ట్ పుట్టి మా డైరెక్టర్ గారు చెప్పిన దాని పద్ధతి అయితేనేమి, మా రామకృష్ణ రాసిన డైలాగులు అయితేనేమి, ఈ యొక్క సినిమాని ముందు తీసుకెళ్ళడం జరిగింది.
ఇందాక ఒక పెద్ద ఆయన మాట్లాడారు, అనేక మందికి మన అవకాశం ఇచ్చి వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి మనం జన్మనిస్తే ఆ తృప్తి వేరు, మనం సంపాదించిన డబ్బు కంటే ఆ తృప్తి వేరు అన్నారు. ఈ చిత్రం అటువంటిది అవుతుందని నాకు ప్రగాఢ విశ్వాసం.
కొరియోగ్రాఫ్ చేసినప్పుడు ఏప్రిల్ నెలలో, మే నెలలో చేసాము. బాగా ఎండలు ఉన్నాయి, వాటర్ కూడా ప్రాబ్లం అయింది. అయినా బాగా సహకరించి అందరూ మాకు హెల్ప్ చేశారు. బాగా మేము ఉన్నంతలో న్యాయం చేస్తాం సాంగ్స్కి. డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి రుణపడి ఉంటాము. మన నాని గారికి, ఆర్టిస్టులు one of the hero Vineeth one of the hero, వీళ్ళందరూ బాగా చూసుకున్నారు మమ్మల్ని, మాకు బాగా సహకరించి దీనికి మేము వీళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాము.